హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో చేస్తున్న రెసిపీ మైదాపిండి చక్కెర వాడకుండా హెల్తీగా గోధుమ పిండి బెల్లంతో బెల్లం కొమ్ములు చేస్తున్నానండి. ఇవి పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కానీ ఈవినింగ్ స్నాక్స్గా ఇవ్వడానికి కానీ చాలా బాగుంటాయండి. చాలా ఈజీగా కూడా మనం వీటిని చేసేసుకోవచ్చు. ఈ బెల్లం కొమ్ముల్ని నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండిని జల్లించుకొని వేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వేడి చేసుకున్న ఆయిల్ని వేసుకున్నాను. ఈ ఆయిల్ మొత్తం కూడా పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని మొత్తం కూడా ఆయిల్లో కలుపుకొని మనం కొద్దిగా పిండిని తీసుకొని ప్రెస్ చేసినట్టయితే మనకు పిండి అన్నది ముద్దలా వచ్చేంత వరకు కలుపుకోవాలండి. ఇంకా మనకి పిండి అన్నది ఏమన్నా పొడి పొడిగా అనిపించినట్టయితే ఇందులోకి కొంచెం ఆయిల్ని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. కొన్ని కొన్ని వాటర్ని వేసుకుంటూ పిండిని మనం చపాతీకి అయితే ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపించినంత సాఫ్ట్గా పిండిని కలుపుకొని ఇది ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, పది నిమిషాల తర్వాత నేను పిండిని తీసుకొని మరొక రెండు నిమిషాల పాటు పిండిని బాగా కలుపుకున్నాను. ఇప్పుడు నేను తీసుకున్న పిండిలో నుంచి నేనైతే మూడు భాగాలుగా చేసుకున్నానండి పిండిని. ఇప్పుడు ఇది రౌండ్గా చేసేసుకొని చపాతీలాగా ఒత్తుకోవాలండి. ఈ విధంగా చపాతీలాగా చేసుకోవాలి. చపాతీ అంత పలచగా చేసుకోకూడదు, కొంచెం వీడియోలో చూపించినంత విధంగా కొంచెం మందంగానే చేసుకోవాలి. ఇప్పుడు వీటికి నాలుగు వైపులా కూడా మనం ఎడ్జెస్ని స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఈ విధంగా ముందు హాఫ్ ఇంచు సైజులో పొడవుగా కట్ చేసుకొని వీటిని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మనం కట్ చేసేసుకోవాలి. వీటిని వేరొక ప్లేట్లోకి వేసేసుకొని నేను ఇక్కడ మరొకటి కూడా చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా రౌండ్గా చేసేసుకొని వీటికి ఎడ్జెస్ కట్ చేసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకున్నాను. వీటిని ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి.
ఇక్కడ ఆయిల్ అన్నది వేడైపోయిందండి. ఇందులోకి ముందుగా మనం కట్ చేసుకున్న వీటిని వేసేసుకోవాలి. మన కడాయిలో సరిపడినన్ని వేసేసుకొని స్టవ్ని మీడియంలో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో వెంటనే మాడిపోతాయి. మీడియంలో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకొని ఆయిల్లో నుంచి తీసేసుకోవాలండి. ఇక్కడ నాకు మొత్తం కూడా వేగిపోయాయి. నేను ఈ విధంగా ఆయిల్లో నుంచి ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాను. నేను ప్రిపేర్ చేసుకున్న అన్నీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని తీసేసుకున్నానండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని అన్నీ కూడా ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో వేసుకున్నానండి. ఇప్పుడు ఇవి వేసుకోవడానికి మనం పాకం అన్నది ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ తీసుకొని ఇదే ప్యాన్ పెట్టేసుకున్నానండి. ఇందులోకి ఒక కప్పు బెల్లం వేసుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం అన్నది కరెక్ట్గా సరిపోతుందండి పాకము. ఇందులోనే పావు కప్పు వాటర్ వేసేసుకొని మనం బెల్లం అంతా కూడా కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. బెల్లం మొత్తం కూడా కరిగిపోయి మనకి పాకం అన్నది మరగడం స్టార్ట్ అయిందండి. మనం మధ్యలో మధ్యలో పాకాన్ని చెక్ చేసుకుంటూ పాకం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుకుంటున్నాను. ఒక బౌల్లోకి కొన్ని వాటర్ని తీసుకొని అందులోకి కొద్దిగా పాకాన్ని వేసుకొని చెక్ చేసుకోవాలండి. చూడండి, మనకి ఇక్కడ సాఫ్ట్గా ముద్దలా వచ్చింది. మనకి పాకం అన్నది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకుని కొమ్ముల్ని వేసేసుకోవాలి. బెల్లం పాకంలో మొత్తం కూడా కలుపుకోవాలండి. ఈ విధంగా నేను వేరొక వెడల్పుగా ఉన్న ప్లేట్లోకి మొత్తం కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు పాకం మొత్తం కూడా అన్నిటికీ పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. పాకం అంతా కూడా అన్నిటికీ పట్టే విధంగా కలుపుకోవాలి. అంతేనండి, మనకి హెల్దీ అయిన గోధుమ పిండి బెల్లం కొమ్ములు రెడీ అయిపోయాయి. మనకి మొత్తం కూడా డ్రై అయిపోయాక ఒక బాక్స్లోకి వేసేసుకోవడమేనండి. ఇవి మొత్తం కూడా నెల రోజుల వరకు నిల్వ ఉంటాయండి. మనకి టేస్టీగా ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా అన్ని రోజులు ఉంచర్లేండి ఇంట్లో, ఒక వన్ డేలోనే అయిపోతాయి, అంత టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ఈ బెల్లం కొమ్ముల్ని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our videos అండి. బాయ్ అండి.